రైతులు ఎదురు చూస్తున్నటువంటి 16వ విడత పీఎం కిసాన్ నిధులు ఎప్పుడంటే మనకు ఈ నెల 28 రోజు మనకు గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు డబ్బులు పడి ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఆగినట్టయితే అది ఈకేవైసీ కానీ బ్యాంకు ఖాతాకు మరియు ఆధార్ కార్డుకు లింకు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అది కానట్టయితే దగ్గరలో పోస్ట్ ఆఫీస్లో ఖాతా తెరవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు ఏ విధంగా ఈకేవైసీ ప్రొసీజర్ చేసుకోవాలి అనే దాని గురించి ఒక పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ ఉంది. ఇది అన్ని భాషల్లో అందుబాటులో ఉంది. ముఖ్యంగా మన తెలుగు రైతులకు తెలుగు భాషలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది మనకు పీఎం కిసాన్ అంటే ఏంటి, పీఎం కిసాన్ ఈకేవైసీ ఎందుకు చేయించుకోవాలి, ఎవరి కోసం ఈ ఈకేవైసీ అవసరం ఉంటుంది, అదేవిధంగా ఈకేవైసీలో ఉన్నటువంటి వివిధ రకాల పద్ధతుల గురించి ఓటీపీ ఆధారిత ఈకేవైసీ కానీ, బయోమెట్రిక్ కానీ, లేకపోతే ఫేస్ అథెంటికేషన్ కానీ ఏ విధంగా చేసుకోవాలనేది తెలుగు భాషలో చాలా నీట్గా మనకు పీడిఎఫ్ రూపంలో అందుబాటులో ఉంది. కాబట్టి అదేవిధంగా మనం నేరుగా మన <clears throat> app కూడా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిని ఉపయోగించి పీఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ ప్రొసీజర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సిందిగా రైతుల్ని కోరుతున్నాను.